Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు తొలిసారి ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆపేశారు కదా, అందరికీ తెలిసిన విషయం. మరి ఎందుకు మిగతా వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు? అలాగే ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ వింటే మీరు నిజంగానే ఆనందపడతారు. ఎందుకంటే రైతుల కోసం మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మనకి ఈ రోజున ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉంటారో మన ఛానల్ తరపున మీకైతే రైతు భరోసా సంబంధించిన పాటు ఇంకా ఏదైనా పథకాలు ఉంటే వాటికి సంబంధించిన కూడా మనమైతే అప్డేట్ అయితే ఇస్తున్నాం. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా వెంటనే అందిస్తాను, ఓకేనా? రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మీకైతే ఇప్పుడు దాకా ఏ పంటకైతే రాలేదు కదా. సో ఎందుకు రాలేదంటే మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఒక్క రూపాయి కూడా మన తెలంగాణలో ఒక కోటి యాభై లక్షల ఎకరాలు అయితే ఉన్నాయి, వాటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు వచ్చేసి యాసంగి పంటకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడతల వారీగా విడుదలైతే చేస్తుంది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికీ డబ్బులు అయితే ఇస్తున్నాం. అది కూడా కొత్తగా పాస్ పుస్తకాలు ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళు కూడా ఇచ్చే విధంగా మేమైతే ప్లానింగ్లు అయితే ఉన్నాం. ఇంకా కౌలు రైతులు కూడా అడుగుతున్నారు కాబట్టి వచ్చే పంట నుంచి వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఒకటి నుంచి పది ఎకరాల వరకు అయితే వస్తాయి. అది కూడా మనకైతే ఇప్పుడు ఏదైతే తారీఖు అయితే ఉందో ఈ తారీఖు నుంచి మనకైతే మే పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది, వాటికి మాత్రమే ఇస్తుంది. గుట్టలు కానీ భూమి మనకి ఏదైతే రోడ్డు కింద వెళ్ళిన ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వం. ఎందుకంటే గత ప్రభుత్వమే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆ విధంగా వృధా చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులని మనకైతే ఈసారి కాంగ్రెస్ నేతలు అయితే చాలామంది అయితే చెప్తున్నారండి. సో మనకి ఏదేమైనా సరే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తే చాలు అనుకోవచ్చు. మీ ఊర్లో ఎవరికైనా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తే ఎంతవరకు అయితే వచ్చింది, ఎన్ని ఎకరాలు వచ్చింది, అన్ని విషయాలు వీడియో కామెంట్ అయితే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి.